VTV Telangana news కి స్వాగతం.
ఎల్బీ నగర్ కామినేని హాస్పిటల్ నుండి మన్సూరాబాద్ చౌరస్తా వెళ్లే దారిలో కేసీఎస్ ఫ్రెష్ ఎదురుగా ప్రొపరేటర్ శ్రీకాంత్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి నేతృత్వంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ వెంకటేశ్వర ఆగ్రో ఫార్మ్స్లో సేంద్రియ చెరుకు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొపరేటర్ శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ, మా వద్ద మిర్యాలగూడ కామారెడ్డిపల్లిలోని తమ వ్యవసాయ క్షేత్రం నుండి సేంద్రియ పద్ధతిలో పండించబడిన చెరుకు అందుబాటు ధరల్లో సరికొత్త రుచితో ఫ్రెష్గా లభిస్తాయని అన్నారు. చెరుకు ఆర్డర్లపై అందిస్తామని, అలాగే ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేసి చెరుకు రసం విక్రయిస్తామని తెలిపారు. ఇది ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం అందరికీ ఆరోగ్యానికి మేలు చేసే సేంద్రియ పద్ధతిలో తయారు చేసిన చెరుకు రసం అందించడమేనని పేర్కొన్నారు. అలాగే స్విగ్గీ, జొమాటో ద్వారా కూడా తాము చెరుకు రసం పంపిస్తామని అన్నారు. కావున అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని ఆకాంక్షించారు. మరిన్ని వివరాల కొరకు nine eight four eight four eight three two eight three లేదా nine eight four eight two eight double four five two నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
నమస్తే అండి. ఇప్పుడు ఈ కెమికల్ దాంట్లో సేంద్రియ ఎరువు మనకు కెమికల్స్ కాకుండా ఓన్లీ సేంద్రియ ఎరువుతో ఆవు పేడతో మనం తయారు చేస్తున్నాము. స- సమ్మర్లో వాళ్ళకి ఏంటంటే థమ్స్అప్ ఏం తాగకుండా మంచిగా థమ్స్అప్ చెరుకు రసంతో చేయాలని చెప్పి సేంద్రియ ఎరువుని మన కెమికల్స్ వాడకుండా మనం చ- అందిస్తున్నాము. మన సొంత క్షేత్రంలో ఒక సిక్స్టీ ఎకర్స్ ల్యాండ్ నుంచి మనము కెమికల్స్ లేకుండా ఓన్లీ ఆవు పేడతోని గా- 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 మన పశువుల పేడతో తయారు చేస్తున్నాము. ఇది వాడటం వల్ల ఏంటంటే కెమికల్స్ ఏం లేకుండా ఆరోగ్యానికి హానికరం కాకుండా మంచిగా సప్లై చేద్దామని చెప్పేసి లీటర్ ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అందిద్దామని చెప్పి మేము తయారు చేస్తున్నామండి. చేయడం వల్ల మంచిగా ఆరోగ్యంగా అందరూ మంచిగా ఉంటారని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇప్పుడు జొమాటో, స్విగ్గీ కూడా మేము అందుబాటులో ఉంచుదామని చేస్తున్నాం. ఎందుకంటే సీనియర్ సిటిజన్స్ ఉంటారు, రాలేని వారు ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే ఆన్లైన్లో చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి అ- అందిద్దామనే ఆలో- ఆలోచనతో వాళ్ళకు అందుబాటులో ఉండాలని మేము ఆలోచనతో చేస్తున్నాం. మరిన్ని వివరాల కోసము ఈ నెంబర్ డయల్ చేయండి: nine eight four eight four eight three two eight three, nine eight four eight two eight double four five two. Okay sir, ఇప్పుడు ఫ్యామిలీ కోసం ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఆ, వాళ్ళకు పార్కింగ్ లేక రోడ్డు మీద నిలబడి తాగాలంటే ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళ కోసం ఏంటంటే మేము ఒక స్టాల్ తయారు చేసేసి వాళ్ళకు పార్కింగ్ ఏర్పాటు చేసాము. ఏర్పాటు చేసి కారు వచ్చి ఇక్కడ ఆగేసి వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసి వాళ్ళకు స్టాల్ పెడతాము. స్టాల్లో వాళ్ళు తీసుకొని ఏది కావాలంటే తీసుకొని తాగడానికి అందుబాటులో వాళ్ళకి ఏది కావాలంటే అరేంజ్ చేస్తున్నామండి. దాంట్లో ఆర్గానిక్ లెమను, దానికి ఏది జింజరు అలాంటి సలాడ్స్ ఏర్పాటు చేద్దామని ఫ్యామిలీ కోసం వచ్చినా సరే, ఎండలో వచ్చినా సరే వాళ్ళు కూర్చొని తాగడానికి కోసం అని వాళ్ళకు స్పెషల్ స్టాల్ తయారు చేసాము. కార్ పార్కింగ్ వచ్చి కార్ పార్కింగ్ పెట్టుకొని వాళ్ళు కూర్చొని తాగేటట్టుగా వాళ్ళకు స్పెషల్ స్టాల్ ఏర్పాటు చేసాం సార్. అది ఆర్గానిక్ చెరుకండి. ఇది కెమికల్స్తో పెంచింది కాదు, సేంద్రియ ఎరువులతోని ఆవు పేడతోని అంత చేసి పెంచిందండి. ఇది ఒకసారి టేస్ట్ చూసి మీరు చెప్పండి. ఇది ఈ అవ- అవకాశాన్ని వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండండి.
కస్టమర్ ఎలాంటి చెరుకు ఉన్నా కానీ మేము ఖచ్చితంగా తూకంతో అందిస్తామండి. ఇది బాటిల్ అది ఎలా వేసేది కాదు, ఫోర్ సెల్స్ ఇది. ఏ ఏ భాగం నుంచి అయినా మనము తూకం చూసుకున్నా కానీ కరెక్ట్ వేస్తుంది. ఇక్కడ భాగం మన దగ్గర తూకం తీసుకున్నా సరే, బయట తూకం తీసుకున్నా సరే ఒక గ్రాము కూడా తేడా లేకుండా ఉంటుందండి. అలాంటి సర్వీస్ సర్వీస్ అందించాలని మాకు కోరికండి. అట్లా చేసుకునే సరే కస్టమర్ కూడా లాస్ కాకుండా ఉంటారని మా యొక్క అభిప్రాయం.